Hello friends, welcome back to our channel. తమ భూభాగాలను ఇజ్రాయెల్ ఆక్రమించుకోవడం చట్టవిరుద్ధమని ప్రకటించాలని అంతర్జాతీయ న్యాయస్థానాన్ని పాలస్తీనా కోరుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పాలస్తీనా భూభాగాన్ని ఇజ్రాయెల్ దళాలు వీడాలంటూ ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో తీర్మానం ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి తూర్పు జెరూసలేం సహా పలు ప్రాంతాలను ఇజ్రాయెల్ ఆక్రమించడంపై శాంతియుత పరిష్కారం కోరుతూ ప్రవేశపెట్టిన ముసాయిదా తీర్మానంపై ఐరాసలో ఓటింగ్ నిర్వహించారు. కాగా దీనికి అనుకూలంగా భారత్తో సహా నూట యాభై ఏడు దేశాలు ఓటు వేశాయి. అమెరికా, ఇజ్రాయెల్, అర్జెంటీనా సహా ఇతర ఎనిమిది దేశాలు ఈ తీర్మానానికి వ్యతిరేకంగా ఉన్నాయి. కాగా Ukraine, Uruguay, Paraguay, Georgia, Ecuador, చెకియా, Cameroon వంటి దేశాలు ఓటింగ్కు దూరంగా ఉన్నాయి. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలకు ముగింపు పలికి శాశ్వత శాంతిని నెలకొల్పాలని ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో భారత్ పునరుద్ఘాటించింది. ఇజ్రాయెల్ ఆక్రమిత పాలస్తీనా భూభాగాల్లో సైనిక దాడులు, విధ్వంసం, ఉగ్రవాద, హింసాత్మక చర్యలను తక్షణమే నిలిపివేయాలని ఈ తీర్మానం స్పష్టం చేసింది. ఈ ప్రాంతాల నుంచి వైదొలగాలని ఇజ్రాయెల్ను డిమాండ్ చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో అప్పటికి బ్రిటిష్ పాలనలో ఉన్న పాలస్తీనాను రెండుగా విభజించి అరబ్బులకు పాలస్తీనా, యూదులకు ఇజ్రాయెల్ ఏర్పాటు చేయాలని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ తీర్మానించింది. అప్పటికి బ్రిటిషర్ల ఆధీనంలో ఉన్న భూభాగంలో యాభై ఐదు శాతం ఇజ్రాయెల్, నలభై ఐదు శాతం పాలస్తీనాకు ఇవ్వాలని నిర్ణయించారు. యూదులు ఈ ప్రతిపాదనకు అంగీకరించగా పాలస్తీనా వాసులు ససేమిరా అన్నారు. దీంతో ఐరాస ప్రతిపాదన అమలుకు నోచుకోలేదు. ఇంతలో ఇజ్రాయెల్ యూదులు అధికంగా ఉండే ప్రాంతాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. వెంటనే చుట్టూ ఉన్న ఇతర అరబ్ దేశాలతో పాటు పాలస్తీనీయులు ఇజ్రాయెల్పై యుద్ధం ప్రకటించారు. ఆ యుద్ధంలో ఇజ్రాయెల్ నెగ్గి మరింత భూభాగాన్ని సొంతం చేసుకుంది. తర్వాత జరిగిన అరబ్ యుద్ధాల్లోనూ విజయం సాధించడంతో ఇజ్రాయెల్ భూభాగం పెరుగుతూ పోయింది. పాలస్తీనియన్లు ఇజ్రాయెల్లో వెస్ట్ బ్యాంక్, గాజా లాంటి కొన్ని ప్రాంతాలకే పరిమితం కావాల్సి వచ్చింది. పాలస్తీనా, ఇజ్రాయెల్ల మధ్య సరిహద్దుల విషయంలో ఘర్షణలు చెలరేగాయి. దీంతో యాభై ఏడేళ్ల క్రితం నుంచి ఇజ్రాయెల్ ఆక్రమణలో ఉన్న తమ భూభాగాలను తిరిగి అప్పగించి ప్రత్యేక దేశంగా పాలస్తీనాను ఏర్పాటు చేయాలని ఆ దేశం కోరుతోంది. కాగా ప్రస్తుతం ఇరు దేశాల మధ్య యుద్ధం కొనసాగుతోంది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ దేశంలో ఓ హిందూ యువకుడు పోలీసు అధికారి అయ్యాడు. రాజేంద్ర మేఘ్వార్ అనే యువకుడు పాకిస్తాన్ పోలీస్ సర్వీసులో చేరినట్లు మొదటి హిందూ అధికారి. ఫైసలాబాద్లో విధులు నిర్వహించడం ప్రారంభించారు. గిల్బర్గ్లోని ఫైసలాబాద్ పోలీసులో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా విధులు నిర్వహిస్తున్నారు. ఇతను సింధ్లోని పేద ప్రాంతమైన బాడి నివాసి. సిఎస్ఎస్ పరీక్షలు ఉత్తీర్ణత సాధించిన తర్వాత రాజేంద్ర మేఘ్వార్ పోలీసుల దళంలో చేరాడు. పోలీసుల శాఖలో అధికారిగా నియమితులైన సందర్భంగా ఏఎస్పీ రాజేంద్ర మేఘ్వార్ మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే తన కల నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. పోలీసు శాఖలో తన సామాజిక వర్గ ప్రజలకు చేయాల్సిన పనిని ఇతర శాఖల్లో చేయలేనని అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.